బహుమతి బహుకరించాలి. పెడతల బాల శ్రీనివాస్ రెడ్డి గారి తరపున బాల శ్రీనివాస్ రెడ్డి గారు మరియు
అన్నా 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 ఇడికిరా ఇడికిరా ఇడికిరా.
దప్పిలి విజయభాస్కర్ రెడ్డి గారు, పాలుగుల శివారెడ్డి గారు ఇరువురు వారి తరపున ఆ యొక్క బహుమతి బహుకరిస్తున్నారని అలాగా ఫోటో తీయాలి. శివారెడ్డి గారు, పాలుగుల శివారెడ్డి గారు, దప్పిలి భాస్కర్ రెడ్డి గారు, బయలడుగుల బాలయ్య యాదవ్ గారు, శివ గారు, కృష్ణారెడ్డి గారు బహుకరిస్తున్నారు. మొదటి బహుమతి అరవై వేల రూపాయలు. క్లాప్స్ కట్టాలా? క్లాప్స్ కట్టాలి మరి ఘనమైన చప్పట్లు. Okay, thank you sir. నిన్న కూడా బహుమతి మొదటి బహుమతి సాధించారండి వాళ్ళు మొగిద్దీనపురంలో. రెండవ బహుమతి జాన్వికారెడ్డి గారు, హన్వికారెడ్డి గారు వేటపాలెం. బహుమతి బండారు గురెడ్డి గారు, రియల్ ఎస్టేట్ వెంచర్స్ అసోసియేషన్ అయ్యా గురెడ్డి గారు, ఫేమస్ గిద్దలూరు టౌన్ లో గురెడ్డి గారు. అదేవిధంగా అన్న కొద్దిగా కృష్ణారెడ్డి గారు, బాలయ్య కొద్దిగా ముందుకు రండి బాలయ్య గారిని, రమేష్ గారు. అలాగే మూడో బహుమతి విజిఆర్ బుల్స్ వెంకటగిరి హేమలత నాయుడు గారు, రమేష్ గారు, బాలయ్య గారు, గిరి గారు, సర్పంచ్ గారు గిరి గారు ముళ్ళపాడు.
చార్జర్ అన్న పెట్టి అన్న ఉందంట, తీయకపోతే అంతే. వాడు తీసి దాంట్లో పెట్టిండు వాడు,
గౌరవనీయులు పెద్దలు ఏఎంసీ చైర్మన్ గారు బయలడుగుల బాలయాదవ్ గారు, గౌరవనీయులు వారు.
పెట్టిండు వాడు.
నాలుగు దాసరి రోహిత్ గారు కమెంట్స్, పర్ల సుబ్బారెడ్డి గారు, నారాయణ రెడ్డి గారు, తిరుపతి శ్రీను గారు, వేములపాటి చంటి గారు, టింబర్ డిపో. ఐదో అన్న కన్సలేషన్ కూడా ఉన్నాయి, ఇద్దాం. ఐదో బహుమతి బిహెచ్కే బుల్స్ బచ్చిగారి విజయలక్ష్మీనాయుడు గారు ఆకవేడు. కన్సలేషన్ ఉన్నాయి లేండి, ఇద్దాం. ఐదో బహుమతి గంట కృష్ణారెడ్డి గారు, కన్సలేషన్ చదువుతూ ఒక్కొక్కరిని.
కే బైనపల్లి వారు, కే బైనపల్లి వారు కన్సలేషన్ రావాలి. కే బైనపల్లి వారు వెంకటప్పయ్య గారు బహుకరిస్తారు ఆ యొక్క బహుమతిని. దేవ శ్రీరాములు గారు బహుకరిస్తున్నారండి. కృష్ణారెడ్డి గారు, కృష్ణ గారు, కృష్ణ గారు.
వందలు ఉన్నాయి దాంట్లో.
డివి కేబుల్స్ లాయర్ కృష్ణ గారు కన్సలేషన్.
వందలు డ్రా డబ్బులు వందలు
డివి కేబుల్స్ మోడీ గారు, కృష్ణ గారు, దేవస్థాన ధర్మకర్త గారు వారి చేతుల మీదుగా ఐదు వేల రూపాయలు డివి కేబుల్స్ లాయర్ కృష్ణ గారికి.
చిల్లర ఉంటే
ఓకే. ఎర్రన్న గారు చూలేపల్లి, ఎర్రన్న గారు చూలేపల్లి, మహేష్ గారు, లింగమయ్య గారు, మహేష్ గారు జూలేపల్లి,
కొద్దిగా జరగండి, స్థలం ఉందిగా, కొంచెం జరిగితే మొత్తం కావాలి.
జూలేపల్లి. అయిపోయింది, మూడు ఉన్నాయి. వెంకటప్పయ్య గారు, వెంకటప్పయ్య గారు, ఎర్రమల సోహిత్ రెడ్డి పుచ్చుపల్లి, ఎర్రమల సోహిత్ రెడ్డి వెంకటప్పయ్య గారు, లింగమయ్య గారు, వెంకటప్పయ్య గారు. డివి కేబుల్స్
లింగ లింగమయ్య
డి ఉదయ్ కుమార్ గారు అండి, డి ఉదయ్ కుమార్ గారు,
ఆ లింగమయ్య కాదు, ఇంకొక లింగమయ్య.
ఆ సర్పంచ్ గారు, మహేష్ గారు,
లింగమయ్య మేకపోతుల కోసం లింగమయ్య స్టేజ్ మీద రావాలి. ఆ లింగమయ్య అంటే మర్చిపోడు లింగమయ్య.
దుర్వేశ్వర నారాయణ గారు, ఇంకా రెండు ఉన్నాయి. దుర్వేశ్వర నారాయణ గారు గిద్దలూరు, మద్దిలేటి గారు, శేషగిరి గారు, సర్పంచ్ శేషగిరి గారు, మద్దిలేటి గారు, శ్రీను గారు ఇచ్చారండి. ఓకే. ముల్లపాటి సర్పంచ్ గారు శేషగిరి గారు, మద్దిలేటి గారు, పలాస రమేష్ గారు, కమెంట్స్ ఏరు అల్లురెడ్డి గారు, పాపినాడిపల్లి వారు, పలాస రమేష్ గౌడ్ గారు, కన్సలేషన్ రావాలి. శివ గారు, కమల సరీస్ శివ గారు రావాలి. అయా రమేష్ గౌడ్ గారు, పలాస రమేష్ గౌడ్ గారు, హరి తీసుకుందిరా.
అరగండి, వాళ్ళు వస్తున్నారు.
వస్తున్నారు అమ్మ, రావాలి. పలాస దాదాపుగా ఈ ఫీల్డ్ లో ముగ్గురున్నారండి. ఈ మధ్య కాలంలో రోలీ మేడం గారు నాలుగు జతలు పోషిస్తున్నారు. అదేవిధంగా షేక్ రిజ్వానా మేడం గారు ప్రొద్దుటూరులో మూడు జతలు పోషిస్తున్నారు. వీరు వినిత వినిత గారు పాపినేనిపల్లి వినిత గారు వారు కూడా పోషిస్తున్నారని పాపినేనిపల్లి వినిత గారు, పాపినేనిపల్లి వినిత గారు నిలబడి నిలబడుకోండి అందరూ. ఓకే, మీరందరూ సహకారం ఉంటే వాళ్ళు పదే చేస్తారయ్యా.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శ్రీ పాతాళ నాగేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా నిన్న కార్యక్రమం దిగ్విజయంగా జరిగింది. పట్టణ వాసులందరూ కూడా కలియుగ వైకుంఠము, అలాగే వచ్చేసి కైలాసము గిద్దలూరులోనే ఉంది అన్నట్టుగా టౌన్ ప్రజలందరూ కూడా పొంగిపోతూ ఉన్నారు. ఈ రోజు కార్యక్రమం కూడా బండపందెం కార్యక్రమంలో దాదాపు పన్నెండు జతల ఎద్దులు పాల్గొనడం జరిగింది. పన్నెండు జతల ఎద్దులలో ఐదు జతల ఎద్దులకు మనము లక్ష అరవై వేల రూపాయల ప్రైజు ఇవ్వడం జరిగింది. అరవై వేలు, నలభై వేలు, ముప్పై వేలు, ఇరవై వేలు, పదివేలు వంతున ఐదు ప్రైజులు. మిగిలినటువంటి వాళ్ళను కూడా వాళ్ళ ఖర్చులు ఉంటాయి కాబట్టి ఉచిత జతలు పంపకూడదు అనేటువంటి ఉద్దేశంతో ప్రతి జత కూడా పాటు పాల్గొన్నటువంటి జతకు ఐదు వేల రూపాయల చొప్పున ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలకు, ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి దేవస్థానం కమిటీ సభ్యులు, అలాగే ఉత్సవ కమిటీ సభ్యులు, అలాగే అలాగే మన మార్కెట్ యార్డ్ చైర్మన్ అయినటువంటి బాలడుగుల బాలయ్య గారు, గిద్దలూరు మాజీ సర్పంచ్ అయినటువంటి దప్పిలి విజయభాస్కర్ రెడ్డి గారు, అలాగే మన పెద్దలు గౌరవ శాసనసభ్యులు గారు అసెంబ్లీకి పోయేటువంటి కార్యం కార్యక్రమం ఉన్నది కావున వారు మనందరికీ కూడా ఈ బాధ్యతలు అప్పచెప్పిపోవడం జరిగింది. గౌరవ శాసనసభ్యులు గారి ఆధ్వర్యంలో అద్భుతంగా గిద్దలూరులో మనము మహాశివరాత్రి పర్వదినాన్ని జరుపుకుంటూ ఉన్నాము. రేపు సాయంత్రం కార్యక్రమం అద్భుతంగా గిద్దలూరులో బ్రహ్మాండమైనటువంటి గ్రామోత్సవంలో కేరళ డ్రమ్ములు, కాంతార వేషాలు, అలాగే కోలాటాలు, అద్భుతమైనటువంటి ప్రదర్శనలతో రేపు సాయంత్రం ఐదు గంటల గ్రామోత్సవము దేవుని దగ్గర నుంచి అంటే పాతాళ నాగేశ్వర స్వామి సన్నిధి నుంచి బయలుదేరడం జరుగుతుంది. కాబట్టి గ్రామ ప్రజలందరూ కూడా ఆ కార్యక్రమంలో కూడా పాల్గొని మనం ఈ కార్యక్రమాలను విజయవంతం చేసుకుంటే గౌరవ శాసనసభ్యులు గారు ఆయన చేసినటువంటి కృషికి మనము తగినటువంటి ప్రతిఫలాన్ని ఇచ్చినట్టుగా ఉంటుంది.
మహానంది రెండవసారి మొదటి బహుమతి సాధించిన జూనియర్ గాంధీవా.
ఈ విధంగా ఈ కార్యక్రమం చేసుకుంటే నెక్స్ట్ ఇయర్ కూడా ఇంకా బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాలు మనం చేసుకునే దానికి ఆస్కారం ఉంటుంది. ఆ విధంగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి ఈనాటి బండ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరికి కూడా పేరు పేరున దేవస్థానం కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
అన్న వెంకటరామరెడ్డి.